No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం.
ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మచిలీపట్నం అబ్దుల్లా గారికి సంబంధించిన మొత్తం 4 పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. 4 కూడా మంచి డబల్ బాడీలు, హెవీ సైజులు పుంజులుగా చెప్తున్నారండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కాస్ట్లు కూడా హెవీ కాస్ట్లు ఏం లేవు. అబ్దుల్లా గారి కోళ్ళు అంటే ఎప్పుడు కూడా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే కాకినెమలి ఫ్రెండ్స్, ప్యూర్ కాకినెమలండి. ఎత్తు వచ్చేసి 23 అంగళాలు, బరువు చూసుకున్నట్లయితే 3.5 కేజీలు. మంచి డబల్ బాడీ కోడిపిల్ల అయితే బ్రీడింగ్ క్వాలిటీ కోడిపిల్లగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిపుంజుగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కాకినెమలి కాస్ట్ వచ్చేసి 6,000 రూపీస్గా చెప్తున్నారండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుంది. అలాగే రెండవ కోడి వచ్చేసి మెట్టవాటం కలిగిన రసంగి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే రసంగండి. కోడిపిల్ల వచ్చేసి మెట్టవాటం కలిగింది. ఇది కూడా మంచి డబల్ బాడీ కలిగిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4,200 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి కాస్ట్ వచ్చేసి 4,200 రూపీస్గా చెప్తున్నారు. మరో 2 పుంజులు కూడా ఉన్నాయి, అవి కూడా క్వాలిటీలు అయితే బాగున్నాయి. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మూడో కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది కూడా మెట్టవాటం కలిగిన డేగ పుంజు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగండి. కోడిపిల్ల వచ్చేసి మెట్టవాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మెట్టవాటం కలిగిన డేగ పుంజు కాస్ట్ వచ్చేసి 6,000 రూపీస్గా చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి చివరిగా దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి చూపు కలిగిన కాకిడేగ అండి. కోడి చూపు కలిగిన కాకిడేగ పుంజు. దీని యొక్క ఎత్తు వచ్చేసి 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. వయసు వచ్చేసి ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 6,000 రూపీస్గా చెప్తున్నారు. ఈ 4 పుంజులు బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. విడివిడిగా తీసుకుంటే ఈ కాస్ట్లకి కొంచెం డిస్కౌంట్ మాత్రమే ఉంటుంది. 4 పుంజులు బల్క్గా తీసుకుంటే ఎక్కువ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇకపోతే బ్రదర్కి అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా మచిలీపట్నం ఫ్రెండ్స్. కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి అబ్దుల్లా గారి ఫార్మ్స్ నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. బ్రదర్ వీడియోస్ మనం సుమారుగా వారానికి వచ్చేసి ఒక 4-5 వీడియోస్ పెడతాం. పెట్టినవి అన్నీ కూడా ఆల్మోస్ట్ 99%, 100% సేల్ అయిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడూ కూడా రీజనబుల్ కాస్ట్లను పెడతారు. మీకు కావాలనుకుంటే టైటిల్లో నెంబర్ని సంప్రదించవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఇవే కాకుండా భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన పెట్టెలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వారు టైటిల్లో నెంబర్స్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.